Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ప్రియులారా, దేవుని యందు మనకి నిరీక్షణ కావాలి. ఆయనలో నిరీక్షణ కలిగిన ప్రతి ఒక్కొక్కరిని దేవుడు ఎన్నటి కూడా సిగ్గుపరచనివ్వడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11వ వచనంలో నేను చదువుతా. ఏమనగా, ఆయన యందు విశ్వసించి వాడెవ్వడును సిగ్గుపడడని లేఖనములు చెప్పుచున్నవి. దేవుని యందు మనం విశ్వసించి నడిస్తే, ఆయన వాగ్దానం నమ్మి, ఆయన వాక్యాన్ని నమ్మి, ప్రభువుని మన హృదయాల్లో ఉంచుకొని మనం ప్రతిరోజు ఆ వాగ్దాన ప్రకారం జీవిస్తే దేవుడు తన బిడ్డల్ని ఎన్నటికి కూడా సిగ్గుపరచనివ్వడు. ప్రియులారా, మోషే ఇజ్రాయేల్ ప్రజల్ని ఐగుప్తు నుంచి బయటికి తీసుకొచ్చినప్పుడు, వారు ఎర్ర సముద్రము వరకు వచ్చినప్పుడు అక్కడ సముద్రము ఇంపాసిబుల్, దాన్ని దాటలేరు ఎవరు కూడా. ఆ సముద్రము పాయలవడము జరగని పని. ఆ సముద్రము అసలు ఇంకా ఏ వ్యక్తి కూడా నడిచి వెళ్ళాలంటే కష్టం. కానీ అటువంటి పరిస్థితిలో మోషే దేవుని నమ్మాడు. మోషే దేవుని వాగ్దానం నమ్మాడు. మోషేని దేవుడు పిలిచినప్పుడు దేవుడు అన్నాడు, నేను నీతో ఉంటా నిశ్చయంగా అని చెప్పినప్పుడు మోషే దేవుని నమ్మి నడిచాడు గనక, దేవుని నమ్మి ఆ వాగ్దానం పట్టుకుని ఆ ప్రజలను నడిపిస్తున్నప్పుడు అతడు సిగ్గుపడనివ్వలేదు దేవుడు. హల్లెలూయా. దేవుడు మోషేని సిగ్గుపడనివ్వల. ఫరో సైన్యము, దండు, రథములు, గుర్రములు అన్నీ ఎన్నో బలముగా వచ్చినా సరే దేవుడు అతనితో తోడుగా ఉన్నాడు. దేవుని వాగ్దానం పట్టుకుని ఉన్నాడు కనుక మోషే సిగ్గుపడనివ్వలేదు కనుక దేవుడు అద్భుత కార్యం చేశాడు. సముద్రాన్ని కూడా దేవుడు పాయలు చేశాడు. నీ జీవితంలో దేవుణ్ణి కలిగి ఆ వాగ్దానం పట్టుకుని నమ్ము, సిగ్గుపడనివ్వడు దేవుడు నిన్ను. నీ శత్రువుని చుట్టుముట్టిన, నిన్ను ఏది చేసినా, నిన్ను ఏదో జరిగించి నీకు అది చేసి ఇది చేసి, లేకపోతే నిన్ను అది ఆపాలన్నా, నీకు వచ్చే దీవెనలు కానీ ఆశీర్వాదం కానీ ఏది శత్రువు అపవాది ఆపాలన్నా, నీవు దేవుని కలిగి వాగ్దానం పట్టుకుని ఉండు. దేవుడు ఎన్నటికి నిన్ను సిగ్గుపడనివ్వడు. దేవుడు ఫరో యొక్క సైన్యముని, రథములను, రౌతులను ఎర్ర సముద్రంలో ముంచి వేశాడు. ఒక్కటి కూడా మొగలగండ చేశాడు. కానీ దేవుని ప్రజల్ని ఆయన ఎర్ర సముద్రం దాటించాడు. చక్కగా వారు ఆ సముద్రం దాటి వాగ్దాన భూమికి వెళ్ళడానికి దేవుడు నడిపించాడు. దేవుని కలిగి ఉంటే మనల్ని దేవుడు సిగ్గుపడనివ్వడు. దేవుని వాక్యం చెప్తుంది రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో, ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచనివ్వదని వాక్యం చెప్తుంది. ప్రియులారా, దేవుని అందు కలిగి ఉంటే, దేవుని ఉంటే, దేవుని యందు నిరీక్షణ, ఆయన యందు విశ్వాసం కలిగి ఉన్న ప్రజలను దేవుడు ఎన్నటికి కూడా సిగ్గుపరచనివ్వడు. ప్రభు అని యేసు నీకు ఇప్పుడే విడుదలొచ్చిన గాక, అద్భుత కార్యాలు చేసిన గాక, నిన్ను సిగ్గుపడకుండా దేవుడిని హెచ్చించిన గాక. యేసు క్రీస్తు నామములో ఇప్పుడే ఆశీర్వదిస్తున్నాను మీ అందరినీ. ఆమేన్.